హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను.
నేను
ఎక్కడికి వెళ్తున్నానో నిన్న లైవ్లో చూసిన వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. లైవ్లో అంటే నిన్న నేను యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఇచ్చాను కదా, అది చూసిన వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. మీలో ఎంతమంది వచ్చారు అక్కడికి?
ఏంది మమ్మీ నువ్వు అక్కడికి ఇక్కడికి అంటున్నావు? ఎక్కడికి వెళ్తున్నామో నేను చెప్తానా? ఊరికే నువ్వు మన సబ్స్క్రైబర్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
ఆగు తల్లి, కొద్దిసేపు మన సబ్స్క్రైబర్ని కూడా సస్పెన్స్లో పెట్టాలి కదా. అంత లేదంటారా? బ్యానర్స్ చూసి అర్థమైపోయిందంట.
మమ్మీ నువ్వు వాళ్ళని సస్పెన్స్లో పెట్టడం కాదు, వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది.
అవునా, నిజమా? అట్లెట్లా?
ఆ బ్యానర్స్ జనాలను చూసి అర్థమైపోయింది.
సరేలే, నేనే చెప్పేస్తాను. ఎక్కువసేపు సాగదీస్తే కూడా మీకు కూడా బోరు కొడుతుంది కదా. మేమైతే ఇప్పుడు సింగరాయకొండ దగ్గరున్న పాకాల beachకి వెళ్తున్నాము.
ఈ అందమైన పచ్చటి పొలాలు, ఆ రోడ్డు, ఆ జనాలు, ఆ చెట్లు ఎంత బాగుందో చూడ్డానికి. అసలు ఇంతమంది జనాలు ఈ రూట్లో వెళ్ళడం ఫస్ట్ టైం అనుకుంటాను. చాలా బాగుంది చూడ్డానికి.
నిజం మమ్మీ, చాలా బాగుంది. ఏంది మమ్మీ ఈ బ్యానర్స్ టూ టైమ్స్ చూశాను, వీళ్ళందరూ వచ్చారా?
అవును తల్లి, వీళ్ళందరూ వచ్చారంట. ఇప్పుడు మనం వెళ్తున్నాంగా, చూద్దాం.
ఏంది మా ఈ వెహికల్స్ ఇంకెంత దూరం?
వెళ్దాం వెళ్దాం. ఆల్మోస్ట్ మనం పాకలకి ఎంట్రీ అయ్యాము. ఇక్కడ ట్రాక్టర్లో చూసావా ఎంతమంది, అసలు పిల్లల ఫేస్లో హ్యాపీనెస్ చూడు. మనకెంత ఎగ్జైటింగ్గా ఉందో ఇక్కడ పిల్లలకు కూడా అంతే ఎగ్జైటింగ్గా ఉంది. తల్లి, ఈ ట్రాక్టర్లో ఈ ఆటోలో జనాలను చూస్తే నాకు ఏం గుర్తుకొస్తుంది తెలుసా? మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లో ఎవరైనా పెళ్ళిళ్ళు అయితే ఇట్లనే ట్రాక్టర్లో వెళ్ళే వాళ్ళం తెలుసా. నాకైతే ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి, ఇట్లా ట్రాక్టర్లో జనాలని ఆటోలో జనాలను చూస్తుంటే.
అవునా మమ్మీ? మనము ఈవినింగ్ ఫోర్కి బయలుదేరాం మమ్మీ ఇంటి దగ్గర నుంచి.
అవును తల్లి, ఫోర్కి బయలుదేరాం ఇంటి దగ్గర నుంచి, సెవెన్ థర్టీ అయింది మేము పాకలకు వచ్చేసరికి ఒంగోలు నుంచి.
ఎందుకు మమ్మీ ఫెస్టివల్ బీచ్ దగ్గర పెట్టారు?
ఇలాంటి ఎగ్జిబిషన్స్ మనం కామన్గా అయితే సిటీలో చూస్తాం కదా, మరి ఇలాంటి ఎగ్జిబిషన్స్ స్పెషల్గా మన గవర్నమెంట్ వాళ్ళు కండక్ట్ చేశారు బీచ్ దగ్గర. ఎందుకంటే మన ప్రకాశం డిస్టిక్లోనే ఇంత పెద్ద బీచ్ ఉందని చెప్పి ప్రజలకు తెలియజేయడానికి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి, అలాగే ఇంత పెద్ద బీచ్ని మరి టూరిజం వాళ్ళకి తెలియాలి కదా, టూరిజాన్ని డెవలప్ చేయడానికి.
ఈ స్టాల్స్ అన్నీ ఏంటి మమ్మీ?
ఇప్పుడు మనము ఇంత పెద్ద ఫెస్టివల్కి వచ్చాము, మరి షాపింగ్ ఉండాలి, ఫుడ్ స్టాల్స్ ఉండాలి, గేమ్ జోన్స్ ఉండాలి, అన్నీ ఉండాలి కదా. మరి మనకి ఎంటర్టైన్మెంట్ కావాలన్నప్పుడు ఇలాంటి స్టాల్స్ ఉండాలి కదా. ఈ స్టాల్స్ అన్ని మన డ్వాక్రా మహిళలను ఎంకరేజ్ చేస్తూ మన ఏపీ ప్రభుత్వం అయితే వాళ్ళకి అవకాశం ఇచ్చి ఇట్లా స్టాల్స్ పెట్టించారు.
అవునా మమ్మీ, ఈ ఫెస్టివల్ ఎన్ని రోజులు ఉంటుంది మరి?
లేదు తల్లి, ఈ రోజే లాస్ట్. ఈ రోజు శివరాత్రి కదా, శివరాత్రికే లాస్ట్.
అంటే ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ టూ డేసే పెట్టారు.
మమ్మీ, ఈ ఫెస్టివల్ ఇంతకు ముందే పెట్టారా, ఇదే ఫస్టా?
లేదు తల్లి, మన ప్రకాశం డిస్టిక్లోనే ఇంత పెద్ద బీచ్ ఫెస్టివల్ చేయడం ఫర్ the first time, అది కూడా పాకలలో చేయడం. నాకైతే ఇంతే తెలుసు ఫ్రెండ్స్. ఇంకా మన వ్యూవర్స్ని అడుగుదాం, మన సబ్స్క్రైబర్ని అడుగుదాము, వెళ్ళిన వాళ్ళు, ఎంజాయ్ చేసిన వాళ్ళు, ఇంకా పాకల గురించి నేను ఇంకేమైనా మిస్ అయినా ప్లీజ్ కామెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్.
సంతోషంగా ఎప్పుడు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాకల రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Hearty welcome to Pakala beach festival. Thank you అందరికీ, thank you.
అక్కడ స్టేజ్ పైన యాంకర్ రవి, కొంతమంది సింగర్స్, అలాగే జబర్దస్త్ టీం కూడా వచ్చారు. ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక్కడ జనాలు కూడా ఫుల్ ఎంటర్టైన్ అవుతున్నారు. ఇక్కడ జనాలను చూస్తే ఆల్మోస్ట్ ఫెస్టివల్ అనేది సూపర్ డూపర్ హిట్ ఇచ్చామని అనుకుంటున్నాను నేను. ఈ బీచ్ ఫెస్టివల్లో హెలికాప్టర్ రైడ్, అలాగే parachute ride, ship, boat, horse ఇట్లా చాలా పెట్టారు.
అలాగే
మేము డే టైంలో వచ్చుంటే అవన్నీ ఎంజాయ్ చేసేవాళ్ళమేమో. మేము నైట్ టైం వచ్చాం కాబట్టి అన్నీ మిస్ అయిపోయాము. మొత్తానికైతే ఈ ఫెస్టివల్కి వచ్చిన వాళ్ళందరినీ ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ఒక్కటి ఫెసిలిటీని ఏర్పాటు చేసి ఫుల్ ఎంటర్టైన్మెంట్ని అయితే కల్పించారు, సేఫ్టీతో సహా. ఇక్కడ ఫ్రీగా ఫుడ్ కూడా పెట్టారు. మేమైతే కడుపు నిండా తినేసాము, ఫుల్గా ఎంజాయ్ చేసాము. వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా పాకలకు వచ్చారా? మీరు ఎలా ఎంజాయ్ చేశారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాము, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటా మరి. Bye bye, thanks for watching.